గురించి మాట్లాడారు. యూరియా అనేది నిజంగా అందుబాటులో ఉంటే రైతులందరూ వచ్చి ఎందుకు గొడవ చేస్తారు? మూడు రోజుల క్రితం మూడు రోజుల క్రితం శావల్యాపురంలో సొసైటీ యొక్క కార్యాలయం ముందు రైతులందరూ గొడవ పడ్డారు. అది వాస్తవమా కాదా? దేనికి? యూరియా అందట్లేదని వాళ్ళు గొడవ చేశారు. సరే, ఇది ఇది ఇట్లా ఉంటే ఈపూర్లో కూడా వాళ్ళు గొడవ పడ్డారు. ఈపూర్లో వాళ్ళు గొడవ పడి ధర్నా చేశారు. ఈపూర్లో కూడా ఈపూర్లో ధర్నా చేసింది ఎవరు? తెలుగుదేశం పార్టీ వాళ్ళే, మళ్ళీ వైసీపీ వాళ్ళు కూడా కాదు. ఒకవేళ మేమేమైనా చేసామేమో అని అనుకుంటారు, మీ పార్టీ వాళ్ళే మాకు అందట్లేదయ్యా అని చెప్పి వాళ్ళు కూడా ధర్నా చేశారు. అవి దాదాపుగా అన్ని అందరికీ కూడా వచ్చినాయి, ఆ ఫోటోలు కూడా వచ్చినాయి. మీరు ఒకసారి చూడండి. అది కూడా ఈ ఫోటోలో ఉన్న వ్యక్తులు ఎవరండి? ఇది ఈపూరు సొసైటీలో సొసైటీ ముందు యూరియా మాకు అందట్లేదు అని చెప్పి తెలుగుదేశం పార్టీ రైతులే గొడవ చేసింది. మరి దీనికంతా ఏమంటారు? వీటికి ఏమంటారు? మేమేమైనా అబద్ధాలు చెప్తున్నామా? అందుబాటులో యూరియా లేదు, దాన్ని మీరు అంగీకరించి తీరాలి. అట్లానే మీరు ఇక డెవలప్మెంట్ గురించి మాట్లాడుతున్నారు. ఏమైనా సరే నాకన్నా కొద్దిగన్నా డెవలప్ చేస్తే నిన్ను సభాష్ బ్రహ్మనాయుడు అని అంటాను, నా హయాంలో జరిగినటువంటి అభివృద్ధి చాలా గొప్పది అని చెప్పి మీరు మాట్లాడారు. ఈ నేను చెప్పటం కాదు, మీరు మాట్లాడిందే చూద్దాం. మీరు చెప్పారుగా, నేను చెప్పటం కాదు, మీరే పొగిడారు బ్రహ్మనాయుడు గారి గురించి.
ఈ రోజున మన ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, మన అన్నగారు బ్రహ్మనాయుడు గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ నియోజకవర్గంలో బ్రహ్మాండంగా అభివృద్ధి. నేను మనస్ఫూర్తిగా చెబుతున్నా, ఇది అతిశయోక్తి కాదు, మన పార్టీ కార్యాలయం చెప్పుకునేది కాదు. నా మనసులో వచ్చినటువంటి మాటని ఈ సందర్భంగా కార్యకర్తలకి, నియోజకవర్గ ప్రజలకు చెబుతా ఉన్నా. ఈ రోజున ఆనాడు చేపట్టినటువంటి అనేక కార్యక్రమాలు అసంపూర్తిగా ఉంటే ఈ రోజున బ్రహ్మనాయుడు గారి నేతృత్వంలో బ్రహ్మాండంగా ఈ నియోజకవర్గంలో అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకున్నాం.
మరి మీరే చెప్పారు కదా స్వయంగా, సభాష్ బ్రహ్మనాయుడు గారు అన్నది మీరే. మళ్ళా ఇవాళ పార్టీ మారంగానే అన్ని మర్చిపోతే ఎట్లా? నేను కాంగ్రెస్ వాదిని, నా కాంగ్రెస్ మీద ప్రేమ ఉంది అని చెప్పి మాట్లాడారు. ఇవాళ తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళి మీరు పెట్టిస్తున్నటువంటి తప్పుడు కేసులన్నీ ఎవరి మీద? మీరు ఎవరైతే ఒక ఉన్నత స్థానంలో మీరు ఉండటానికి సహాయం చేశారో వాళ్ళ మీద, ఆ వర్గాల మీదనే మంచి కేసులు, నిజమైన కేసులు కాదు, తప్పుడు కేసులు పెట్టిస్తా ఉన్నారు, వాళ్ళని వేధిస్తా ఉన్నారు. నాకు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అంటే గౌరవం, ఇవన్నీ ఎందుకండి జరిగేవి కాదు కదా. వినుకొండలో ముస్లిం కుటుంబాల మీద కేసులు పెట్టించి వాళ్ళ సంగతి తెలుస్తానన్నారు. మొన్న ఏదో ఫ్లెక్సీ చించేశాడని కోటప్ప నగర్లో వాళ్ళని నాలుగు రోజులు మీ పద్ధతుల్లో పోలీస్ స్టేషన్లో చక్కగా సత్కరించారు. ఎవరు మర్చిపోరు ఇవన్నీ. నేను.